అందరికీ నమస్కారం. నా పేరు అశోక్ నాయుడు, బీజేఎం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు విపిఆర్ గారు ఎంపీగా, ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రచారానికి మా యువమోర్చా టీం గత వారం నుంచి ప్రతి నియోజకవర్గం తిరుగుతుంది విపిఆర్ గారి కోసం. అలాగే ఈరోజు మన ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారి కోసం మా యువమోర్చా మన నియోజకవర్గం మొత్తం కూడా ప్రతి మండలాల్లో, హెడ్ క్వార్టర్స్లో కానీ, జిల్లా గ్రామాల్లో కానీ తిరిగి విపిఆర్ గారి ప్రశాంత్ రెడ్డి గారి విజయం కోసం తన వంతు కృషిగా యువమోర్చా అంతా తిరిగి మా ఓటు అభ్యర్థిస్తూ విపిఆర్ గారిని, ప్రశాంత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని యువమోర్చా గట్టిగా పనిచేస్తుంది. బలపరిచిన బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారిని మన కోవూరు నియోజకవర్గం నుంచి ప్రశాంత్ రెడ్డి గారిని, జిల్లా నుంచి విపిఆర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని విపిఆర్ గారిని మోడీకి మోడీ గారికి సపోర్ట్ చేసేలాగా, ఇక్కడ ప్రశాంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసేలాగా వాళ్ళని గెలిపించి పంపించి మనం పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుందాం తొందరగా అందరినీ కోరుకుంటున్నాం.
నరేష్, భారతీయ జనతా యువమోర్చా నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి, బీజేపీ. ఈరోజు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో రాక్షస పాలన ఏదైతే ఉందో దీనికి చరమగీతం పాడే విధంగా ఎన్డీఏ పార్టీల యొక్క సమైక్యతను చాటుకునే విధంగా భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలందరం కూడా కా ఈ కోవూరు నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలాగే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించే పనికోసంగా భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలందరూ, నాయకులు అందరూ కూడా కలిసి పనిచేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన పోవాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఈ నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అలాగే దేశంలో సుసంపన్నమైనటువంటి పరిపాలన జరగాలంటే మరోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు, అలా గెలవాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని ఈ రాష్ట్రానికి దేశానికి మంచి జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కలిసి పనిచేస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని ప్రజలందరినీ కూడా చైతన్యపరుస్తూ కోవూరు నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారాన్ని చేస్తూ ఎన్డీఏ కూటమిని గెలిపి ప్రజల్లో కూడా ఎంతో స్పందన చూస్తూ ఉన్నాం. అయితే భవిష్యత్తులో రాబోయేటువంటి ఎన్నికల్లో అందరూ కూడా మీ వద్దకి మా నాయకులు వచ్చినప్పుడు స్పందించడం మేమందరం కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. అలాగే మనకున్నటువంటి రెండు ఓట్లు ఉపయోగించి ఈ రాక్షసుని గద్దె దింపి ఈ రాష్ట్రంలో రామరాజ్యము, అలాగే దేశంలో కూడా రామరాజ్యం రావాలంటే ఎన్డీఏ బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించవలసిందిగా ప్రజలందరినీ కోరుతూ ఉన్నాం.